పేషెంట్ బయటపడేదానికి ఒక గంట లోపల అంబులెన్స్ వెళ్ళి పేషెంట్ తీసుకొనించి హాస్పిటల్లో చేరి చేరిస్తే దానివల్ల పేషెంట్కి ప్రాణ రక్షణ ఉంటుంది అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చింది వీళ్ళు ఆడిట్ జనరల్ ఇచ్చిన దాంట్లో అంటే ఒక్కొక్కరు రెండు మూడు సంవత్సరాలు చేశారు ఒకరు టూ ఇయర్స్ చేశారు వాళ్ళన్ని రిపోర్ట్స్లో మోర్ దాన్ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ మోర్ దాన్ సిక్స్టీస్ అరవై ఏడు శాతం కంటే ఎక్కువ గోల్డెన్ అవర్ పాటించలేకపోయినారు ఒక్కొక్క కాల్ చేస్తే రెండు నిమిషాలు మూడు నిమిషాలకి కూడా కాల్ రెస్పాండ్ కాలేదు అక్కడ కూడా నిర్లక్ష్యం చేశారు ఇవన్నీ మొత్తం ఏడు వందల ముప్పై ఒక్క వెహికల్స్ ఉంటే ఎయిట్కి ఆరు వందల వెహికల్స్ కూడా పనిచేయలేదు దాదాపు నూరు నూట యాభై వెహికల్స్ ఐడియల్గా పెట్టేశారు ఒక అంబులెన్స్ రోజుకి నలుగురు పేషెంట్ని చేర్చాలా అంటే ఎన్ని వందల మందికి అంబులెన్స్ అందలేదు ఇవన్నీ గవర్నమెంట్ ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్ ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్ ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి కాక్ రిపోర్ట్స్ ఉన్నాయి ఇప్పుడు విజిలెన్స్ కూడా ఎంక్వైరీ చేస్తుంది నేను ఇక్కడ మాట్లాడే శాసనసభలో మాట్లాడే నేనేమంటానంటే ఒక కొట్లాటలో ఇద్దరు తగులు పడితే ఒక వ్యక్తి చనిపోతే త్రీ నాట్ టూ సెక్షన్ త్రీ నాట్ టూ పెట్టి జైలుకి పంపిస్తారు మరణశిక్ష ఒకవేళ అతను ఆవేశంలో ఇద్దరు కొట్టుకున్న లేదు తెలిసి హత్య చేసిన సెక్షన్ త్రీ నాట్ టూ ఐపిసి జైలుకి పోతారు ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్ ఈ రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత దాదాపు ముప్పై నాలుగు లక్షల కేసులకి పదిహేడు లక్షల నలభై వేల మంది పేషెంట్స్ని లోపల చేర్చలేకపోయినారని ఇస్తే ఎన్ని వేల మంది ప్రాణాలకు ముప్పుొచ్చింది ప్రాణాపాయంలో ఉండే వాళ్ళ ప్రాణాలు ఎంతమంది పోగొట్టుకున్నారు ఎంతమంది ప్రాణాలు పోయినాయి ఒక ట్రస్ట్ పేరు చెప్పి వన్ నాట్ ఫోర్లో ఒక నూట డెబ్బై ఐదు కోట్లు వన్ నాట్ ఎయిట్లో ఒక రెండు వందల కోట్లు దోపిడీ చేస్తే రెండు కలిసి ఒక మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు దోపిడీ చేసి కొన్ని వేల మంది ప్రాణాలు లక్షల మంది పదిహేడు లక్షల చిల్లర మంది పేషెంట్స్ని నువ్వు టైంలో అని చెప్పేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ టైంలో ఇచ్చింది ఆడిట్ ఆడిట్ రిపోర్ట్ ఎన్ని వేల మంది ప్రాణాలు పోయి ఉండాలా దానికి ఏ శిక్ష విధించాలా విజయసాయిరెడ్డి వియ్యంకుడు విజయసాయిరెడ్డి వియ్యంకుడు అరవిందో రాంప్రసాద్ రెడ్డి కొడుకు విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి మెయింటైన్ చేసిన ఈ సంస్థ విషయంలో ఎంత ఏ శిక్ష వేయాలా ఏ శిక్ష వేయాలంట నేను మీ ప్రకృతి కోసం ఒక ట్రస్ట్ పేరు పెట్టి మేము దాతృత్వ సంస్థని పేరు పెట్టి ఆపదలో ఉన్న వాళ్ళ ప్రాణాలు సత్యం రామలింగరాజు గారు చేశారు ఫస్ట్ ఎట్లా చేశాడు ఒక బ్రాండ్ అంబులెన్స్ అంటే సత్యం రామలింగరాజు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ ఆ తర్వాత జీవికే సంస్థ కొత్త అయినా పాత అయినా నెలకు లక్ష ముప్పై వేలు చేసింది నువ్వు వచ్చి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు లక్ష రూపాయలు ఎక్స్ట్రా కానీ గోల్డెన్ అవర్ పాటించలే బండ్లు రిపేర్ చేయలే ప్రతిరోజు నూట చిల్లర వెహికల్ సైడుల్ గా పెట్టావు ఏం శిక్ష విధించాలంటున్నా ఒకరు చనిపోతే మరణ శిక్ష అంటే సారీ ఒక్కరు మరణానికి త్రీ నాట్ టూ కింద జైలు శిక్ష అంటే కొన్ని వేల మంది ప్రాణాలు పోయేదానికి కారకులైన సంస్థ యాజమాన్యానికి ఏ శిక్షలు విధించాలని అడుగుతుండ ఏ శిక్ష విధించాలా మరణ శిక్ష విధించినా కూడా తక్కువే ఏమి మీతోపాటి వాళ్ళ ప్రాణాలు సమానం కాదా మీకు ఏమైనా స్పెషలా మీ ప్రాణాలకి మీ వందల వేల కోట్లు దోచుకునేదానికి చూసాం అక్కడ కాకినాడ పోర్టు చూసాం కాకినాడ పోర్టు చూసాం అని ఇంత ఘోరమైన దోపిడీ బతుకులకి ఏ శిక్ష వేయాలంటున్నా అందుకే నేను చెప్తుండ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుండ ముఖ్యమంత్రి గారికి చెప్తుండ హెల్త్ మినిస్టర్కి చెప్తుండ సత్యకుమార్ యాదవ్ గారికి దీని విషయంలో సీరియస్గా యాక్షన్ తీసుకోండి మీరు సిఐడికి ఇస్తారా సిబిఐకి ఇస్తారా మీరు ఎవరికి ఇస్తారో తెలీదు ఇంకొకసారి పేదవాళ్ళ ప్రాణాల జోలికి పోయి నిర్లక్ష్యం చేసే వాళ్ళకి ఇది ఒక లెసన్ గా ఉండాలా ఇది ఒక గుణపాఠంగా ఉండాలా యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్తున్నా నేను సీరియస్ యాక్షన్ ఒక చూసాం నిన్న ఒక తహసీల్దార్ ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు అరెస్ట్ చేసేసారుగా ఇరవై ఐదు వేలకే ఇంకా వన్ నాట్ ఫోర్లో నూట డెబ్బై ఐదు కోట్లు వన్ నాట్ ఎయిట్లో రెండు వందల కోట్లు ఏం చేయాలా ఏమన్నా మీకు స్పెషల్ యాక్ట్లు ఉన్నాయా మీరు విజయసాయి రెడ్డి కాబట్టి ప్రత్యేక చట్టాలు ఉన్నాయా నాకు అర్థం కావటంలా ఇది దురదృష్టకరం పరిస్థితులు దురదృష్టం సీరియస్గా ఉండండి చెండ శాసనం లాగా ప్రవర్తించండి ముఖ్యమంత్రి దగ్గర నుంచి గవర్నమెంట్ అంతా అధికారులు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించండి ఎవరైతే మోసపోయినారో వాళ్ళని రక్షించండి నా డిమాండ్ అది ఈ కేసులో ఐదర్ సిబిఐ ఆర్సిఐడి ఎంక్వైరీ వెయ్యాలా వేసి వాళ్ళని శిక్షించాలా చట్టపరంగా శిక్షించాలా వదిలిపెట్టే కేసు కాదు ఇది దుర్మార్గమైన కేసు దుర్మార్గమైన కేసు సినిమాల్లో విలన్లు చూస్తాం సినిమాల్లో విలన్లు చాలరు ఆ డైరెక్టర్లకి చేతగాల ఇటువంటి వాళ్ళని చూపించేదానికి ఇంత దుర్మార్గమైన నీచంగా ప్రవర్తించిన వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా ఊరికే ఇంకొక చిన్న స్లోగన్ చెప్తా ఇప్పుడు నూట నూట నలభై ఒక్క కోటి బిల్లు పెండింగ్ ఉంది పే చేయండి లేకపోతే మేము నడపంటున్నా అంటే ఇప్పటికే మూడు వందల చిల్లర తినేసి ఉంటే ఆయనకి మళ్ళీ నూట నలభై ఐదు కోట్ల రూపాయలు పే చేసేది స్టాప్ దట్ పేమెంట్ ఆ బిల్ ఆపండి వసూలు చేయండి ఊరికే కాకినాడ పోర్టు దగ్గరికి ఒక మాట గన్ పెట్టారంట కదా గన్ పెట్టి ఆ కేవీరావుది తీసేసుకున్నారు నేను ట్వీట్ పెట్టా ఇప్పుడు కాదేది కబ్జా కనర్హం కాదేది కబ్జా కనర్హం స్థలమైన పొలమైన నౌకాశ్రమైన విమానాశ్రయమైనా కావాలి రాణి గారి కన్ను పడితే కావాలి రాణిగారి కన్ను పడితే ఇవ్వాలి ఇవ్వాలి రెడ్డి గారి గన్ను పడి పెడితే ఇవ్వాలి రెడ్డి గారు గన్ను పెడితే గన్ను పెడితే వదులుకోవాలి ఎంతటి వారైనా విడిచి వెళ్ళాలి ఎంతటి ఆశ అయినా కొత్త ట్రెండ్ జగనన్న వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ ట్రెండ్ నడిచిందని నాకు స్నేహితుడు పంపించాడు నేను ఒకటి ఉదయాన్ని ట్వీట్ చేశా నేను పెట్టింది ఏంటంటే కాకినాడ పోర్టు కబ్జాపై నా వ్యాఖ్యలు స్థలం కబ్జా చూశాం స్థలం కబ్జా చూశాం పొలం కబ్జాలు చూశాం ఏకంగా పోర్టునే కబ్జా చేయడం ఏందయ్యా స్వామి గన్ను పెట్టి కాకినాడ పోర్టు కొట్టేశారంట కదా స్వతంత్ర భారతదేశ చరిత్రలో కొత్త తరహా అవినీతికి నువ్వే బ్రాండ్ అంబాసిడర్ కదా జగన్ అన్న ఇది నాది ఇంతకుముందు పంపించింది మా ఫ్రెండ్ది చేస్తున్నామయ్యా ఇప్పుడు ఒకటి అరా అయితే చేసి ఇయగలం డజన్లు డజన్లు బయటకు వస్తుంటే ఉండేది ఆ సిఐడి ఉండేది ఆ విజిలెన్స్ ఆ అధికారులే ఒకటే రెండా భూముల కబ్జా దగ్గర నుంచి భారీ మోసాలు నేరాలు బహుశా గత చరిత్రలో బీహార్ ఉత్తరప్రదేశ్లో విన్నా దాన్ని దాటిపోయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దాన్ని దాటిపోయింది అందుకే నేను చెప్పేది ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్ డెక్కాగు ఆధ్వర్యంలో కాగ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఎందుకు కేసు పెట్టలేదు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకోవాల వెంటనే మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇంత భారీ అక్రమాలు చేసి అవినీతి చేసి పేదవాళ్ళ ఆపదలో ప్రాణాపాయంలో ఉండే ప్రజల ప్రాణాలతో ఆడుకున్న అరవిందో కంపెనీ మీద యాక్షన్ తీసుకోవాలా ఏమే అరవిందో అయితే ఆయన రాంప్రసాద్ రెడ్డికి ఒక చట్టం విజయసాయి రెడ్డి విఎంకుడికి ఒక చట్టం దానుభయ్యే పేదోడికి ఒక చట్టం ఏమైనా ఉందా ఈ ప్రపంచం దేశంలో ఈ దేశంలో నాకు అర్థం కావటంలా కాకినాడలో పెట్టారు అంటే అక్కడ కేవీరావు గారికి కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి పెట్టారు ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళు ఏమి ఇస్తారు కంప్లైంట్లు పొరపాటున పొరపాటు చేసాం వన్ ఓ క్లాక్ లంచ్ పెట్టేసినట్టు అండ్ కాగ్ రిపోర్ట్స్ ఇవన్నీ విచారణలో ఒక్క వన్ నాట్ ఫోర్లో వన్ నాట్ ఫోర్లో నూట డెబ్బై ఐదు కోట్లు ఎక్స్ట్రా వసూలు చేసింది అరవిందో ఫౌండేషన్ ఇది ట్రస్ట్ యాక్టివిటీ కింద కాకుండా వ్యాపార రీత్యా కార్పొరేట్ స్టైల్లోకి వెళ్ళిపోయి సేవలు సరిగా చేయలేదు దోపిడీ ఎక్కువైపోయిందని చెప్పేసి మనం రిపోర్ట్ చదువుతున్నాం ఒక్క వన్ నాట్ ఫోర్కి నూట డెబ్బై ఐదు కోట్లు అయితే వన్ నాట్ ఎయిట్కి ఇంకెన్ని కోట్లు సింపుల్ వన్ నాట్ ఎయిట్ అయితే జీవికేకి లక్షా ముప్పై వేలు వీళ్ళకి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు జీవికేకి కొత్త వాటికి లక్ష ముప్పై వేలు వీళ్ళకి లక్షా డెబ్బై ఎనిమిది వేలు పాత వాటికి రెండు లక్షల ఇరవై ఎనిమిది అంటే వన్ నాట్ ఫోర్కే నూట డెబ్బై ఐదు కోట్లు వీళ్ళు తినేస్తే వన్ నాట్ లీట్లో ఎన్ని కోట్లు తిన్నారు నేనేమంటాను ఇది గోల్డెన్ అవర్ పాటించలేదు మరీ క్లియర్గా ఆడిట్ జనరల్ ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై నాలుగు లక్షల చిల్లర కేసులకి ముప్పై నాలుగు లక్షల చిల్లర కేసులకి పదిహేడు లక్షల ఎనభై వేల మంది పేషెంట్స్ గోల్డెన్ అవర్లో అంటే ఒక గంట లోపల పేషెంట్ని హాస్పిటల్లో చేర్పిస్తే గోల్డెన్ అవర్ గోల్డెన్ అవర్ పాటించలేదు అని చెప్పి ఇచ్చింది రిపోర్టు